హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు Dhum aaloo fryied Rice చేస్తున్నాను అనమాట. Dhum aaloo fried రైస్కి అయితే కావాల్సిన పదార్థాలు క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తర్వాత ఆలుగడ్డ అయితే మూడు ఆలుగడ్డలు అయితే మీడియం సైజ్ ముక్కలు అయితే కట్ చేసుకున్న, కారం, ఉప్పు, చాట్ మసాలా. నెక్స్ట్ అయితే మనము డీ డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసుకొని ఆలుగడ్డ అయితే కొంచెం ఉడికి లైట్గా వేడి నీళ్ళు అయితే కొంచెం లైట్గా ఉడికించుకోవాలన్నమాట. మెత్తగా అయితే అవసరం లేదు. కొంచెం లైట్గా ఉడికించుకున్న తర్వాత ఆలు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ డీప్ ఫ్రై అయితే చేస్తున్నా కదా, కొంచెం పైన ఒక లేయర్ రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చిన తర్వాత మనమైతే ఆయిల్లో నుంచి అయితే తీసేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం మనము ఆల్రెడీ లైట్గా వేడి నీళ్ళలో ఉడికించుకున్నాం కాబట్టి తొందరనే ఫ్రై అవుతుంది. చూడండి, ఇట్లా రెడ్డిష్గా ఫ్రై అయిన తర్వాత తీసి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్లో నుంచి అయితే మొత్తం తీసేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్లో నుంచి అయితే మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మనం అదే ఆలు ఆలు ఆలుగడ్డ ముక్కల్లో అయితే కొంచెం ఉప్పు, కొంచెం కారం, తర్వాత ఒక టీ స్పూను కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ అయితే వేసేసుకొని ఆలుగడ్డ ముక్కలకైతే పట్టించుకోవాలన్నమాట. అంటే ముక్కలకైతే పౌడర్ అయితే పట్టుకోవాలన్నమాట. అయితే మొత్తం కంప్లీట్గా వాటర్ లేకుండా అయితే పట్టుకోదు కాబట్టి కొంచెం వాటర్ ఇట్లా కొంచెం వేసి వేయనట్టయితే వాటర్ వేసేసుకొని కొంచెం ఆలుగడ్డ ముక్కలకైతే ఆ పొడి కార్న్ఫ్లోర్ అయితే పట్టుకునేటట్టయితే వేసేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి ఆలుగడ్డ ముక్కలైతే. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే ఇట్లా మనం కోట్ చేయడం వల్ల, కార్న్ఫ్లోర్ కోట్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఆ లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుందన్నమాట. క్రిస్పీగా ఉండడం వల్ల కొంచెం మనం రైస్లో ఆలు వేసేసుకున్నా కూడా అంత ఫాస్ట్గా మెత్తగా అవ్వకుండా కొంచెం ఒక లేయర్ మనం కార్న్ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ రకంగా అయితే కార్న్ఫ్లోర్ కోట్ పట్టుకున్న తర్వాత మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఎందుకంటే అది ఎంత క్రిస్పీగా అవుతే టేస్ట్ అంత బాగుంటుంది అనమాట రైస్లో అవుతే. చూడండి, ఇట్లా మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి మళ్ళీ. చూడండి, కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత కొంచెం డీప్ ఫ్రై ఎక్కువసేపు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే క్రిస్పీనెస్ బాగా వస్తుంది కాబట్టి ఇట్లా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు కొంచెం వేయించుకోవాలంటే మంట మరీ పెద్దగా పెడితే ఫాస్ట్గానే వేగిపోతుంది. కానీ కొంచెం మంచిగా మంట మీడియంలో పెట్టి వేయించుకుంటే ఏమైతుందంటే లోపల కూడా మంచిగా ఉడికిపోతుంది అనమాట. అంటే మనం వాటర్లో కొంచెం ఉడికించుకున్నాం, అంటే లైట్గానే ఉడికించుకున్నాం కాబట్టి లోపటి వరకు ఆలుగడ్డ ముక్కలు జర పెద్దగా ఉన్నాయి కాబట్టి లోపటి వరకు ఉడకాలంటే మాత్రం కొంచెం మనం ఎక్కువసేపు డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల లోపల వరకు మంచిగా ఉడుకుతుంది, పైన లేయర్ కూడా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకొక బాండి పెట్టేసుకొని ఒక నేను ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్న తర్వాత ఒక్క ఉల్లిపాయ, తర్వాత ఒక మూడు నాలుగు మూడు నాలుగు పచ్చిమిరపకాయలు అయితే మధ్యలోకి ఇట్లా కట్ చేసుకొని వే వేసుకున్నాను అనమాట. ఉల్లి ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత నేను క్యారెట్ అయితే ఒకటి ఒక క్యారెట్ తీసుకున్న, క్యాబేజ్ అయితే చిన్న సైజ్ క్యాబేజీ సగం క్యాబేజ్ అయితే వేసుకున్నాను అనమాట. అంటే ఈ క్వాంటిటీస్ అంతా నేను చెప్పేది ఏంటంటే రెండు టీ గ్లాసుల రైస్ కోసం అయితే ఈ క్వాంటిటీస్ అనమాట. చూడండి, ఇప్పుడు క్యాబేజీ క్యారెట్ కూడా వేగిపోయిన తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ చోలే మసాలా అయితే వేసిన అనమాట. నేను చోలే మసాలా, సాంబార్ మసాలా ఏదైనా వేయొచ్చు, పర్వాలేదు. నేనైతే చోలే మసాలా వేసిన అనమాట. ఈ మసాలాలు వేసుకున్న తర్వాత క్యాబేజీ ప్లస్ క్యారెట్ ఇవన్నీ మంచిగా వేగిపోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఈ రకంగా వేగిన తర్వాత మనం నేను రెండు టీ గ్లాసుల రైస్ వండి పెట్టేసుకున్నా కదా, ఆ రైస్ అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న కర్రీ ఏదైతే ఉందో అది, అంటే క్యాబేజీ మిశ్రమం ఏదైతే ఉందో అది మంచిగా అన్నం మొత్తం కలిసిపోయేటట్టయితే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మనం ఆలుగడ్డ ముక్కలు డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆలుగడ్డ ముక్కలు కూడా రైస్లో వేసేసుకోవాలన్నమాట. నేనైతే నేను ఈవినింగ్ మంచూరియా చేసుకున్నాం అనమాట. ఈవినింగ్ మంచూరియా చేసుకున్నా కాబట్టి మంచూరియా కూడా ఇందులో మిక్స్ చేస్తే కొన్ని పీసెస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి చూడండి, కొన్ని పీసెస్ అయితే నేను తీసి పెట్టుకున్నాను అనమాట. ఆ పీసెస్ కూడా ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇట్లా మొత్తం మీద అయితే Dhum aloo fried rice with Manchuria అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, మనం నార్మల్గా అయితే ఫ్రైడ్ రైస్లో అయితే మంచూరియా ఇవన్నీ వేసేసుకుంటాం, కానీ ఈ దమ్ ఆలు వల్ల అయితే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా అయితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. స్పెషల్ టేస్ట్ వస్తుందన్నమాట. రెగ్యులర్గా చేసుకున్న ఫ్రైడ్ రైస్ కాకుండా ఈ రకంగా చేసుకుంటే ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.